హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back our channel me villege lavanya 4321. నేను ఎక్కడికి వచ్చాను, ఏంటి ప్లేస్ కొత్తగా ఉంది అనేసి అనుకుంటున్నారా? చెప్తానండి. మా పెద్ద మామ వాళ్ళ కూతురికి వాళ్ళ కాబోయే శ్రీవారి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట, ఇంటి చూపులకి. కాబట్టి మీకైతే ఒకసారి ఇక్కడ అంటే మీకే కాదు మా ఆడబిడ్డకు కూడా ఒక మెమరీగా ఉంటుందనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంటే అనుకుంటా ఉంటాం కదా, పెళ్లి చూపులకి ఎవరు వచ్చారు, ఇలా జరిగింది అలా జరిగింది అనేసి చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇదైతే ఒక చిన్న మెమరీగా ఉంటుంది ఆ పాపకు అనేసి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ ఇవ్వండి. మొత్తానికి చాలా అంటే చాలా దూరం అండి. సత్యవేడు దగ్గర గుమ్మడిపూడి అనే గ్రామానికి అయితే మనం అయితే వచ్చేసామన్నమాట. అంటే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి అయితే మొత్తానికి వచ్చాము. అయ్యో బాబోయ్, చాలా అంటే చాలా దూరంగా ఉంది. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్దాము. మా ఆడబిడ్డ దీపం పెట్టే ఇల్లండి. ఓకేనా? ఇంటి చూపులకు వచ్చాం కాబట్టి మీకు ఫస్ట్ అయితే పెళ్ళికొడుకు వాళ్ళ ఇల్లునైతే చూపిస్తానన్నమాట. అంటే కొత్తగా కడుతున్నారు, మొత్తం లోపలైతే వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. మా వాళ్ళైతే ఇలా రెస్ట్ తీసుకుంటున్నారు, బాగా అలసిపోయారు కదా, అందువల్ల అయితే రెస్ట్ అయితే తీసుకుంటున్నారనమాట. మొత్తానికి ఇంటికైతే వచ్చాము. కొత్త పెళ్ళి కూతురికి కొత్త ఇల్లు అన్నట్టుగా ఉంది ఇల్లు. ఇది మొత్తం హాల్ అనమాట. వీళ్ళందరూ కూర్చోన్నారు కదా, ఇది మొత్తం అయితే హాల్ వస్తుంది. ఇదైతే వంట రూము. గ్యాస్ అయితే స్మెల్ వస్తుందని చెప్పాను, వాళ్ళు చెక్ చేస్తున్నారనమాట. నాకు అలా అనిపించింది, అందువల్ల చెక్ చేస్తున్నారు. ఇక ఇలా వెళ్తే రైట్ సైడ్ వచ్చి ఇది వచ్చి దేవుడి రూము, మీకు చూపించాను కదా అదనమాట దేవుడి రూము. ఇక దానికి అటు సైడు ఇటు సైడు 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు, అంటే పెద్ద బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూము. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అనమాట, మినీ బెడ్రూము. ఇక కూల్ డ్రింక్స్ అయితే అంటే చాలా ఎండ అనమాట. మేము వచ్చింది 1:30కి 2కి అలా వచ్చాము ఇక్కడికి. మేము ఆడ బయలుదేరింది 9కి. అంత లాంగ్ పడింది జర్నీ, చాలా అంటే చాలా దూరం దూరం అనిపించింది అనమాట. ఇంక వస్తానే ఎండను పడి వచ్చామనేసి మాకైతే కూల్ డ్రింక్స్ ఇచ్చారు. ఇంకా తాగేసి పెళ్ళి కొడుకు అయితే ఇతనే అనమాట. అంటే నాకు తమ్ముడు అవుతాడు. మా తమ్ముడికైతే హాయ్ చెప్పు తమ్ముడు అని చెప్తున్నాను మీ అందరికీ. మరి మా తమ్ముడు అయితే మీకు హాయ్ చెప్పేశారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు అందరూ అయితే మాట్లాడుతున్నారు. అంటే పరిచయాలు అనమాట జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మా అందరిని అయితే పరిచయాలు చేస్తూ ఉన్నారు పెద్దవాళ్ళు వాళ్ళకి. ఈమె పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, నాన్నగారు. ఈ రెడ్ షర్ట్ వేసుకుండేది వాళ్ళ అన్నయ్య అనమాట. ఇక మొత్తం మా పరిచయాలు అయితే వాళ్ళకైతే చేసేసారనమాట. మేమైతే కొన్ని కొన్ని అయితే మాట్లాడుకుంటా ఉన్నాము. ఇక మా వారు మా మరిది ఏం మాట్లాడుతున్నారంటే, ఇంకా మా పరిచయాలు మనల్ని అయితే పరిచయాలు చేశారు కదా, ఇంకా వాళ్ళని పరిచయం చేపించుకోవాలి కదా, వాళ్ళు ఏమవుతారు ఏంటని మన కదా అనేసి అడుగుతూ ఉంటే ఇంకా వాళ్ళ పరిచయాలు అయితే చేయించుకుందాం అనేసి అయితే చేయించుకుంటున్నాము. మీరు కూడా వినండి పరిచయాలు అనేటివి ఎలా జరిగాయో, <laughs> ఎలా చేసుకుంటున్నామో. నిజంగా ఒక పెళ్ళంటే ఇద్దరే కాదు, కుటుంబాలు కుటుంబాలు కలుస్తాయి కదా, రెండు కుటుంబాలు అలా అన్నమాట.
పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, అమ్మమ్మనా నానమ్మనా?
అమ్మమ్మ, నాయనమ్మ.
నాయనమ్మనా? నాయనమ్మ. పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ. హాయ్ చెప్పండి. హాయ్. ఈ పాప వాళ్ళ చెల్ల, చిన్న చెల్లి. ఒక్క నిమిషం రా. పెళ్లి కొడుకు వాళ్ళ చిన్న చెల్లెలు, పెద్ద చెల్లెలు,
పెద్దమ్మ.
ఇక్కడ ఈ పాప పెద్ద చెల్లెలు అనమాట పెళ్లి కొడుకు. అంటే
ఫ్రెండ్,
పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్రెండ్. హాయ్ చెప్పండి నా. తెలుగు వచ్చా?
అంటే తోడుకోవడం
పెదమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ పెదమ్మ అనమాట. ఇంకెవరైనా ఉన్నారా? అంతేనా? చెప్పండి. మా వాళ్ళు చెప్తే కదా.
అక్క,
అత్త,
పెద్ద ఆయన.
పెదనాయన, నీకు పెదనాన్న. ఇదన్నమాట పెళ్ళి ఇల్లు అయితే అది మొత్తం ఆల్టరేషన్ జరుగుతూ ఉంది కదండి. మనం చూసిన ఇల్లు అదనమాట. ఇది రెండో ఇల్లు, అంటే రెండు ఉన్నాయంట వాళ్ళకి. ఇది కూడా ఒక ఇల్లు, ఇది బయట, ఇది కూడా ఇల్లు. అది బెడ్రూమా?
ఇదైతే బెడ్రూమ్, ఇది కూడా బెడ్రూమ్ అనమాట.
திருவண்ணாமலை.
அவர் வந்து திருவண்ணாமலை.
இது வந்து சித்தி வீட்டு பொண்ணோட வீட்டுக்காரங்க. இது தங்கச்சி வீட்டுக்காரர். அது இது மகால் பொறுத்தது அந்த இந்தியா.
మీకైతే ఒక విషయం అయితే చెప్పాలండి. అంటే పెళ్ళికొడుకు వాళ్ళు అందరూ వచ్చి తమిళ్ అనమాట. మేము ఏంటంటే తెలుగు వాళ్ళు. నాకైతే అసలు తమిళే రాదు. మా వాళ్ళు కొంతమందికి అయితే వచ్చనమాట. వాళ్ళైతే మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడించలేకపోయానమాట. ఓకేనా, అర్థం చేసుకోండి. ఇంకా మామ అల్లుడైతే ఇద్దరు పక్క పక్కన కూర్చొని అయితే భోజనం చేస్తున్నారు.
మొత్తానికైతే భోజనాలు అయితే తినేసాం అనమాట. అదిగితే గతకదు అనేది ఆ కాలం ఈ కాలం కాదండి, మీరు అలా అనుకోవద్దండి. మొత్తానికైతే భోజనాలు తినేసి కాసేపు రెస్ట్ అయితే తీసుకుంటున్నాం. ఈ లోపల పక్కింట్లో నుంచి పిల్లి మ్యావ్ మ్యావ్ అనింది. వెళ్ళి చూస్తే అవి ఫస్ట్ చూడగానే కుక్క పిల్లలు అనుకున్నాను. చూస్తే అది పిల్లి పిల్లలండి. ఎంత బాగున్నాయి చూసారా, బొచ్చు కుక్క పిల్లల్లాగా ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించాయి అన్నమాట. కానీ భయం వేసింది.
మనము ఊరిని అండ్ వీళ్ళిల్లుని చూడడానికి వచ్చాం కదా, మరి ఊరు చూడిపోతే ఎలా, ఒకసారి చూసేద్దామా? పైన అయితే మిద్దె పైన వచ్చి ఇలా వేస్తున్నారనమాట. అంటే మళ్ళీ ఏదన్నా సెకండ్ ఫ్లోర్ అంటే కట్టుకోవడానికైతే ఇలా అయితే దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు. ఇలా కమ్మీలు వదిలారు కదండి, ఇలా అయితే వదిలేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే చెట్లు నాటున్నారు, అవి ఎండకి ఇదైపోయిండాయి అనమాట. ఇవన్నీ తీసేస్తారంట. ఇంకా ఊరు మొత్తం చూసేద్దాం. ఫస్ట్ వచ్చి ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్ వచ్చేసి రోడ్డు వస్తుంది కదా, వీళ్ళ ఇంటి ముందరే రోడ్డు. మొత్తం చెట్లు ఉన్నాయి, బాగుంది. కొంతవరకు అయితే మనం చూడగలుగుతాము.
ఇదన్నమాట.
ఇక మొత్తానికైతే మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాం అనమాట. బయలుదేరేసి బయటకైతే వచ్చాము. ఆగండి ఆగండి, టీలు అయితే చేసాము, టీ తాగేసి వెళ్ళండి అని చెప్పారు. ఎండను మరి వస్తే చల్లగా అయితే కూల్ డ్రింక్స్ ఇచ్చారు. వస్తానే ఇప్పుడు వెళ్ళిపోతూ ఉంటే వేడివేడిగా అయితే టీ ఇస్తున్నారనమాట. అంటే వాతావరణము చల్లబడింది, అంటే ఈవినింగ్ అయిందనమాట. అందువల్ల అయితే టీ ఇస్తున్నారు. ఇంకా టీ అయితే తాగేసి అయితే మనం బయలుదేరేస్తాం అనమాట. మరి వీడియో నచ్చినట్టయితే మీ విలేజ్ లావణ్యాన్ని ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే లైక్ అయితే మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అనమాట. ఓకే, ఇంకా మొత్తానికైతే వీళ్ళు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అంటే పెళ్ళి ఎప్పుడు, ఏంటి, కళ్యాణ మండపం, బస్సులు, ఇంటికాడ అనేసి ఇవన్నీ అయితే కబుర్లు అయితే చెప్తా ఉన్నారనమాట. ఇంకా మిగతా వాళ్ళు బాయ్ అయితే చెప్పేసుకుంటున్నారు. ఈ చిన్ని బుడ్డ పాప ఉన్నది చూసావా, ఈ బుడ్డ పాప కూడా భలే చెప్తుందండి బాయి బాయి అంటూ. ఇంకా బాయి చెరువులు అన్నీ అయితే చెప్పేసుకున్నాము. చెప్పేసుకొని ఇంకా టాటా ఏసీ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వీళ్ళు మేము టాటా ఏసీ ఎక్కలేరు అనేసి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చైర్స్ అయితే తెచ్చిపెట్టారనమాట ఈజీగా ఎక్కడానికి. మర్యాదలు అయితే బాగా చేశారండి పెళ్ళికొడుకు వాళ్ళు. చాలా అంటే చాలా బాగా చేశారు. మర్యాదలకి ఏమాత్రం తక్కువ చేయకుండా చేశారనమాట. ఇంకా మొత్తానికైతే అందరూ ఆ చైర్స్ పై నుంచి టాటా ఏసీలోకి అయితే ఎక్కేసారనమాట. ఇంకా నేనైతే బయటే ఉన్నాను, ఇంకా మనం కూడా పైకి ఎక్కేద్దాము. ఇంకా మొత్తానికైతే పెళ్ళి కొడుక్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికైతే బాయ్ చెప్పేస్తున్నాను. ఇంకా మీకు కూడా బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? Okay, bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం.